Hello friends, welcome to my channel. ఈరోజు మనం హైదరాబాద్లోని నెహ్రూ జూలాజికల్ పార్క్ అయితే వచ్చాం. ఈ పార్కు పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి వీకెండ్ ట్రిప్గా చాలా బాగుంటుంది. అండ్ దీని లోపల ఏమేమి ఉన్నాయి, ఏ ఏ జంతువులు ఉన్నాయి, వాటి లైఫ్ స్టైల్ ఏంటి అనేది ఎవ్రీథింగ్ మనం క్లియర్గా వీడియోలో అయితే చూపించడం జరిగింది. సో ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ యానిమల్ కూడా ఉంది, దాన్ని కూడా చూపించాం. సో లోపల ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మనకి స్టార్టింగ్లోనే పులులు, సింహాలు, జింకల ఫొటోస్ అయితే ఉన్నాయి చూడండి అక్కడ పైన. లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే మనం సరే మొత్తం చూడొచ్చు. రైట్ సైడ్లో మొత్తం అంతేం ఉండదు. సో అది రిటర్న్ వచ్చేటప్పుడు మనం చూడొచ్చు అన్నమాట మొత్తం అది ఎంట్రన్స్. సో ఇక్కడ ఏమేమి జంతువులు ఎక్కడెక్కడ ఉంటాయి అనేది ఇదైతే మ్యాప్ మొత్తం ఫుల్గా ఉంది చూడండి. సో ఇంకా ముందుకెళ్దాం మనం, ఏమేమి ఉంటాయో ఒకసారి చూద్దాం. సో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని ఇక్కడ బోర్డు ఉంది. సో ముందుకెళ్ళి ఏముందో చూద్దాం మనం ఇప్పుడు. సో మన ఫస్ట్ ఫస్ట్ టిమోన్ గారిని అయితే కలిసాము. యాక్చువల్గా దీని పేరు టిమోన్ కాదు, దీని పేరు మీర్ క్యాట్ అంట. సో నాకైతే టిమోన్ అనే వచ్చింది, ఎందుకంటే నేను లయన్ కింగ్ని ఇప్పటికే 10 సార్లు అయినా చూసిందంట. నేను యానిమీ ఫ్యాన్ని. వేరే దగ్గరికి వెళ్దాం. సో ఇవి అయితే బాతులనే అనుకుంటున్నా, ఎందుకంటే కొంగలు కూడా సేమ్ ఉంటాయి కదా. విలేజ్లో ఉన్న వాళ్ళందరూ వీటిని ఎక్కువ చూస్తూ ఉంటారు, కానీ సిటీలో ఉన్న వాళ్ళకి కూడా దీని జూమ్లో ఉన్నాయి. సో నెక్స్ట్ ప్లేస్ చూద్దాం. సో ఇక్కడైతే కొండముచ్చులు ఉంటాయని చూపిస్తున్నాడు, కానీ నాకు ఎక్కడా కొండముచ్చు కనిపించట్లా. ఇంకేమన్నా కనిపిస్తుందా చెప్పండి? నాకైతే ఎక్కడ కనిపించలే, ఓన్లీ తాబేళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే. అలాంటప్పుడు బోర్డు ఎందుకు పెట్టాడు ఈడ? సరే ఓకే, నెక్స్ట్ ప్లేస్ని అయితే చూద్దాం, వెళ్దాం పదండి. ఇంకో కొండముచ్చు దగ్గరికి అయితే వచ్చాము. ఇదైతే కొంచెం కనపడింది కానీ మరీ అంత క్లారిటీగా అయితే ఏం లేదు, ఎందుకంటే గ్లాసెస్ అడ్డు ఉన్నాయి. సో డైరెక్ట్ వచ్చి చూసినా మీకు ఇలానే ఉంటుంది. సో అంత ఉండదు. ఇంకో ప్లేస్కి వెళ్దాం.
అన్ని జంతువుల దగ్గర ఎందుకు 1 minute 2 minutes 1 second 2 seconds అట్లా అనుకోకండి, ఎందుకంటే వీడియో మరీ చాలా పెద్దగా అయిపోయింది. ఒక్కొక్క దాని దగ్గర 2-3 మినిట్స్ టైం చేస్తే అంత చూడాలంటే ఎవరు చూడలేరు కదా, అందుకే షార్ట్ షార్ట్గా చూపిస్తూ ఉన్నాను. మ్యాక్సిమం అయితే క్లియర్గా ఉంటాయి. సో ఇక్కడ కూడా మనకి 2 కోతులు అయితే ఉన్నాయి, అవి కూడా దూరంగా ఉన్నాయి, ఆడుకుంటున్నాయి పాపం. ఎవరైనా ఏమైనా చేసుకోండి, నాకు సంబంధమే లేదన్నట్టు ఈ జూలో ఉన్న జంతువులన్నీ డిస్టెన్స్లోనే ఉన్నాయి. ఇక్కడ ఈ గొర్రెల స్టాచ్యూ పెట్టారు, లోపల గొర్రెలు దొరుకుతాయేమో చూద్దాం మనం. సో ఇక్కడైతే కోతి ఉంది, సో దాన్ని కూడా చూద్దాం. ఇక్కడ నుంచి క్లోజ్గా ఉంటుందేమో, కొంచెం దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. ఇక్కడ కూడా గ్లాస్ అయితే ఉంది, సో అంత క్లారిటీ అయితే ఏం లేదు. సైడ్ నుంచి చూసినప్పుడు అయితే చాలా బాగుంది, కానీ ఇక్కడ గ్లాస్ చూసేసరికి చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయాను నేను. సో ఏం చేయలేం కదా, గ్లాస్ని పగలగొడితే మనల్ని కొడతారు వాళ్ళు. సో నెక్స్ట్, సో ఇక్కడ కూడా తాబేళ్ళు అయితే ఉన్నాయి. సో తాబేళ్ళని అయితే ఎక్కువ పెంచుతున్నారు జూలో వాళ్ళు. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ తక్కువ ఉంటుంది అనేసి. కానీ వీటికి ఉన్న ప్లేస్ అయితే చాలా ఎక్కువగా ఉంది, కానీ తక్కువ ఉండింటే బాగుండు. పాపం వేరే జంతువులకి చాలా చిన్న చిన్న కేజీలో పెట్టేశారు వాళ్ళు, ఫ్రీగా వదలలేదు అసలు. వీటికన్నా కొంచెం పెద్ద ప్లేస్ ఇచ్చారులేండి, అదే హ్యాపీ అనుకోవచ్చు. సో ఇక్కడైతే అంత ఏం లేదు. సో వేరే ప్లేస్కి వెళ్ళి చూద్దాం, అక్కడ ఏమన్నా ఉన్నాయేమో. సో ఇక్కడ ఏ యానిమల్ ఉందో వెళ్ళి చూద్దాం పదండి. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఏది కనపడదు, ఎత్తుక్కోవాలి ఎక్కడుందా అని. సో ఇది ఎక్కడుంది, అది అదిగోండి పడుకొని ఉంది పాపం. ఫుడ్ పెట్టారో లేదో పాపం నిద్రపోతా ఉంది అది. సో దీని పేరు ఏం పేరు, సర్వల్ క్యాట్, అంటే మచ్చల పులి అని అంటారు అనుకో. దీన్ని ఏమంటారు మీకు ఏమన్నా తెలుసా? దాని గురించి డీటెయిల్స్ అయితే చెప్పాను కదా, బోర్డు లాంటిది ఉంటుంది కదా, ప్రతి దగ్గర ఉంటుంది పేరు ఏంటి ఎలా ఉంది అనేసి. సో ఇక్కడ ఇంకో ప్లేస్ ఉంది, సో అందులో ఏముందో చూద్దాం. అందులో కూడా ఏం సరిగ్గా కనిపించట్లేదు దూరం నుంచి చూస్తే. సో దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏమన్నా ఉందేమో. ఇక్కడ ఏముంది, ఇక్కడ కూడా కోతే ఉంది, కొండముచ్చున్నట్టుంది ఇక్కడ. సో అదిగోండి అదిగోండి చిన్నది కనిపిస్తుందా, కొంచెం జూమ్ చేసి చూపిస్తా చూడండి. చిన్న కోతి పిల్ల అయితే ఉంది అక్కడ, అది ఒక్కతే ఉంది అక్కడ. పాపం ఒకటి బోర్ కొట్టిద్దేమో దానికి. సో ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంది. సో వేరేదైతే చూద్దాం. ఈ జూలో నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఏమైనా ఉందా అంటే అది ఇదే, ఈ ప్లేసే. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అండ్ చూడడానికి కూడా బాగుంది కనిపిస్తుంది అది.
సో అదేంటో మీరు కామెంట్ చేయగలరా? సో నేను వైట్ టైగర్ అయితే ఫస్ట్ టైం చూసాను. చాలా పెద్దగా ఉంది అసలు నిజంగా. అది బయటకు వస్తే అంతే. చూడండి అసలు ఎట్లా ఉందో. యాక్చువల్లీ దానికి చాలాసేపు పడుకుంది అది. మేము పక్కకి వెళ్ళగానే వచ్చేసరికి ఇంకా మళ్ళీ అక్కడ నుంచి మేము పరిగెత్తుకుంటూ వచ్చేసి తీసాం. సో అది మిస్ అయిపోయింది. మేము వచ్చేసరికి మళ్ళీ వాటర్లోకి వెళ్ళిపోయింది అది. జంగిల్ క్యాట్ ఎక్కడుందమ్మా? జంగిల్ క్యాట్ కనిపించట్లేదా? ఇక్కడ ఉంది చూడండి, ఇది కూడా పడుకుంది పాపం. ఈ జూలో వచ్చే వాళ్ళు అసలు సంబంధమే లేదు నాకు అన్నట్టే ఉంటాయి జంతువులన్నీ, పట్టించుకో ఎవరిని అలా. సో ఇది పులి చూసారా ఎట్లా తిరుగుతుందో. దానికి ఆకలిగా ఉన్నట్టుంది బాగా పాపం. ఫుడ్ పెట్టే టైం అయింది అనుకుంటా, తిరుగుతూనే ఉంది. చాలాసేపు చూసా ఎందుకు అది ఎలా తిరుగుతుందా అని, కానీ అది మాత్రం ఆగుతలేదు అసలు. అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంటుంది అసలు కంటిన్యూగా. పాపం దానికి ఫుడ్ పెట్టారో లేదో అందుకే తిరుగుతుందేమో, ఫుడ్ టైం అయింది అనుకొని. మన ఫాక్స్ బాబాయ్ అయితే వచ్చేసాం మొత్తానికి ఫాక్స్ బాబాయ్ దగ్గరికి. ఫాక్స్ బాబాయ్ కూడా పాపం యాక్టివ్గానే లేడు, పడుకున్నాడు ఆడు కూడా. ఇలా లంచ్ టైం అయిందేమో పాపం, అందుకే సైలెంట్గా ఉన్నాడు. ఇది కింగ్ ఇంకొకటి ఉంది, అదైతే పాప్కార్న్ తింటుంది. ఎవరో పాప్కార్న్ వేసారు పాపం, సద్దిండా ఉంది, ఆకలేస్తుందేమో పాపం వీటికి. మనం ఫుడ్ వేయడానికి ఉండదు బాయ్స్, ఎందుకు మనం వేస్తే జూలో వాళ్ళు పట్టేసుకుంటారు, కొట్టనైనా కొడతారేమో పోలీసులు. సో ఏం వేయకండి వాటికి, ఓకేనా? ఫ్యామిలీకి అయితే ఇది చాలా బాగుంటుంది అసలు. అసలు ఎట్లా ఉంటే ఎంతమంది వచ్చారంటే ఫ్యామిలీ మెంబర్స్. రైట్ సైడ్లో మొత్తం వాళ్ళే ఉన్నారు, అందరూ కూర్చొని మంచిగా రిలాక్స్గా లంచ్ అయితే చేస్తున్నారు. సో తీస్తే ఎందుకులే అని నేను చూపించలేదు కానీ సో వాళ్ళందరూ రిలాక్స్గా కూర్చున్నారు అబ్బా అసలు. ఇదైతే చాలా పెద్దగా ఉంటుంది ప్లేస్, చాలా పెద్దగా ఉంది. సో అన్ని మొత్తం జింకలే అనమాట దీంట్లో, చాలా మొత్తం ఫుల్ చాలా పెద్దగా ఉంది. అన్నిటికన్నా ఇదే చాలా ఫ్రీ ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ నుంచి మనం బాగా అన్ని జింకలనే చూస్తూ ఉంటాం. సో ఇది చూడండి అసలు. సో చెప్పడం మర్చిపోయా, మనం ఇక్కడికి వచ్చే వాళ్ళు ట్రైన్లో ఇలా ట్రైన్స్ ఉంటాయి అండ్ పక్కన బండి ఉంది కదా, వాటిల్లో కూడా రావచ్చు, సైకిల్ కూడా ఉంటాయి. సో అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు, నడుచుకుంటూ వెళ్తేనే కొంచెం బాగుంటుంది. ఈరోజు అందరూ స్కూల్లో పిల్లలు వచ్చారు, చాలా వరకు 10 స్కూల్స్ వరకు వచ్చింటాయి. సో చూడండి అందరు ఎలా ఉన్నారు, హాయ్ హాయ్ అని చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకో దానికైతే వెళ్ళి చూద్దాం మనం. సో ఇది లెపార్డ్. లెపార్డ్ బాబాయ్ అయితే సైలెంట్గా పడుకున్నాడు వాడు కూడా.
చిన్న లిపార్డ్ ఇది, మరీ అంత పెద్దగా అయితే ఏం లేదు. సో అందుకే సరిగ్గా కనిపించలేదు. ఈ కేజ్ ఉండడం వల్ల ఇంకా ఇబ్బందిగా ఉండేది. కేజ్ లేకుండా ఉంటే ఎట్లా, అది మన మీద వచ్చి పడిద్ది ఇలా. సో కేజ్ వల్ల సరిగ్గా కనిపించలేదు. సో ఇంకా కొన్ని చూద్దాం. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా మనకి ఇలాంటి బోర్డ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. సో ముందుకెళ్ళి చూద్దాం ఇప్పుడు ఏం చూడాలి, ఏం కనిపించిద్దాం. నడుచుకుంటూ వెళ్ళడమే చాలా బెస్ట్ నన్ను అడిగితే. ఇంకా నడవలేని వాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే ఆ వెహికల్స్ని యూజ్ చేయండి. అండ్ ఇలా వీడియో కాకుండా మామూలుగా చూడవచ్చు అని అనుకున్న వాళ్ళు ఏంటంటే సైకిల్ తీసుకోండి. సో ఇక్కడ ఏదో ఉంది, చూద్దాం వెళ్ళి. ఇక్కడ ఏ యానిమల్ ఉందో నాకు తెలిసినంత వరకు హైనా అనుకుంటా. హైనా బాబాయ్ పాపం లయన్ కింగ్ దెబ్బకి పడుకున్నాడు. ఇక సినిమాలో చూస్తూ ఉంటారు కదా, లయన్ కింగ్తో వార్ జరిగింది హైనాలకి. సో అందువల్ల పాపం రెస్ట్ తీసుకున్నాడు. ఇప్పుడు సింబా పెద్దవాడు అయిపోయి ఉంటాడు కదా, అందుకే ఇంకో లయన్ కింగ్ ఈ జూలో ఉంటుంది. సో దాన్ని కూడా చూపిస్తా. ఇదిగోండి, అనుకున్న వెంటనే మన సింబా వచ్చేసాడు. బట్ ఇక్కడ ఏంటంటే కనిపించట్లేదు అసలు. అది ఎక్కడో మూలన పోయి కూర్చుంది, ఏదో లాస్ట్లో కూర్చుంది, అక్కడ కూర్చుంది పోయి. ఆ ఎల్లో కలర్ ఉంది కదా, అక్కడ కూర్చుంది అది. అసలు కనిపించనే కనిపించలేదు అసలు. ఒక మేల్ లయన్ ఉంది, ఒక ఫిమేల్ లయన్ ఉంది, బట్ అంత అనిపించలేదు. సో నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాం. సో ఇది హిప్పో థామస్. హిప్పో అయితే రెండు ఉన్నాయి, మొత్తం మూడు ఉన్నాయి దీంతో, కానీ అన్నీ నీటిలోనే ఉన్నాయి, ఒక్కటి కూడా బయటికి రాలేదు అసలు. ఏం చెప్పము. కొంతమంది అయితే పక్కనున్న రాళ్ళు విసిరేస్తున్నారు, కానీ ఒకసారి మోడల్ విసిరేయడం వల్ల. సో ఇక్కడ ఉంది చూడండి హిప్పో. సో ఇవి ఎక్కువ వాటర్లోనే ఉంటాయి కదా, సో అందుకే అలానే ఉంది. సో మనం ఇంకో మోస్ట్ ఫేమస్ యానిమల్ని అయితే చూడబోతున్నాం. సో గెస్ చేయండి దాని పేరు ఏం పేరు, నేనే చెప్తానండి, బోర్డు కూడా చూపిస్తా దాని గురించి. ఇదిగోండి బోర్డు. సో రైనో, ఖడ్గమృగం. సో కొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తా అది ఎలా ఉంటుంది ఏంటి అని. సో దాని బాడీ అయితే చాలా డిఫరెంట్గా భలే అనిపించింది నాకు. ఏదో కవచం తోడుకుంటున్నట్టు అన్ని పార్ట్స్ పార్ట్స్గా భలే డిఫరెంట్ డివైడ్ అయ్యి ఉన్నాయి అసలు. షాక్ అయ్యి నేను కొద్దిసేపు అయితే దాన్నే చూస్తా ఉన్నా అసలు. ఆ వైట్ టైగరు అండ్ ఇది, ఈ రెండే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించాయి నాకు. ఇక అంతా నార్మల్ నార్మల్ ఓకే ఓకే, బట్ మీరైతే రండి ఎంజాయ్ చేస్తారు, పర్లేదు. సో చూడండి, ఇదో మీకు అంత క్లారిటీగా కనిపించట్లే. సో దాన్ని స్కిప్ చేద్దాం మనం. మీరు దాన్ని ఏం చూడలేదు, నేను కూడా ఏం చూడలేదు. సో వచ్చిన వాళ్ళకి 2 ప్లేసెస్లో స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర ఫుడ్ కౌంటర్ ఉంటుంది, ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది. సో వచ్చేవాళ్ళు పోయేటోళ్ళు మంచిగా తినేయచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ ఫుడ్కి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో చూసారు, ఇక్కడ మళ్ళీ ఇంకో బోర్డు ఉంది. సో ఇప్పుడే ఇవి కూడా సేమ్ ఇండికేషన్స్ ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి అని నోట్ చేసి పెట్టుంటారు. సో ఇక్కడ కూడా తెల్లగా ఏవో ఉన్నాయి పెద్దగా. సో క్లోజ్లోకి వెళ్ళి చూద్దాం అవి కూడా ఎలా ఉంటాయి అంటే. చూడండి బాబాయ్, ఇదే అంత పెద్దగా ఉన్నాయి ఇవి. వీటి పేరు ఏం పేరు మర్చిపోయా, నాకు గుర్తులేదు, కానీ బాగున్నాయి. కొంగలా కాదేమో గాయస్, వీటి పేరు ఏదో కామెంట్ చేయండి గాయస్, నేను చూడలేదు, మర్చిపోయా. తర్వాత చూపిస్తాలేండి మీకు. చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయి, అసలు చాలా పెద్దగా ఉన్నాయి.
ఫైనల్లీ మనం జిరాఫీ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి ఎట్లుంది అది, పాపం ఒకటే ఉంది. దానికి తోడు ఇంకొకటి ఏదన్నా ఉన్నా బాగుండు, చిన్న జిరాఫీ ఏదో ఒకటి తెచ్చిపెట్టినా బాగుండు. లాస్ట్ టైం వచ్చి చూసినప్పుడు కూడా ఒకటే ఉండే. ఈసారి ఏమన్నా యాడ్ చేస్తారేమో అని అనుకున్నా, బట్ లేదు. పోయినసారి అన్నా కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉండే, ఈసారి అయితే అది కూడా లేదు. చూడండి అసలు అది ఎక్కడ ఉన్నది అక్కడే ఉండిపోయింది. దానికి ఫుడ్ ఎట్లనో ఏంటో, ఎప్పుడు నేను ఒకసారి కూడా చూడలేదు అది తినడం. సో మనం అయితే ఇప్పుడు ఇక ఏం చేయలేం. సో జిరాఫ్ అయితే ఇది గైస్, కొంచెం కూడా కదులుతలేదు. సో మనం వేరే దానికైతే వెళ్దాం, ఇంకా ఏమున్నాయో చూద్దాం. నాకు తెలిసి ఇంకో 1-2 ఉంటాయి. సో ఇంకో దాన్ని వెళ్ళి చూద్దాం మనం ఇప్పుడు. ఇప్పుడు మనం పక్షులలోనే అన్నిటికన్నా పెద్ద పక్షిని అయితే చూడబోతున్నాం, అదే రాబందు. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. నాకు తెలిసి ఇంకా కొంచెం పెరిగిద్ది అనుకుంటా. ఇది ఆల్మోస్ట్ ఈజీగా ఒక మనిషిని కప్పేసిద్ది అసలు ఇదైతే రెక్కలతో. సో ఇదైతే 2 ఉన్నాయి, అన్ని 1 1 ఉంటే ఇది మాత్రం 2 ఉన్నాయి. జింకలు అయితే కావాల్సినవి ఉన్నాయి, కానీ ఇలాంటి మెయిన్ మెయిన్ ఏంటంటే అన్నీ ఒకటే పెట్టారు, బట్ ఇది మాత్రం 2 పెట్టారు. వీటికి ఎగరడానికి కూడా ఛాన్స్ ఉండదు, పైన కూడా కేసు ఉంటుంది. సో ఎగరలేని కూడా ఎగరలేవు ఇవి. సో ఎంత ఉన్నా ఇంతే. ఇది కూడా సైలెంట్గానే ఉంది. కొంచెమన్నా యాక్టివ్ ఉంటే చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కానీ ఏ జంతువు కనీసం కదలను కూడా కదలట్లేదు, ఎలా ఉన్నావో అలానే ఉంటున్నాయి. సో చూడాలంటే చాలా బోరింగ్గా ఉంటుంది. సో మనం వేరేదైతే వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఒక చిన్న పార్క్ ఉంది, సారీ పార్క్ ఇదే పార్క్ కదా. సో చిన్న మ్యూజియం. ఈ మ్యూజియంలో ఏముంటాయో నాకు కూడా తెలియదు. ఇంతకుముందు చూద్దాం అనుకున్నా కానీ చూడలేదు. సో ఈసారి లోపలికి వెళ్ళి చూద్దాం, మీకు కూడా చూపించచ్చని అనుకున్నా. ఈ ఏంటో మీరు కామెంట్ చేయండి, నాకైతే తెలియవు. మీకు ఏదో చూపిద్దామని నేను చూపిస్తున్నా, బట్ నాకైతే తెలియదు అసలు ఇది. ఇవి రాళ్ళ లేకపోతే డైనోసార్యా లేకపోతే ఆ షేప్లో ఉన్న రాళ్ళని తీసుకొచ్చి ఈడ పెట్టారా, నాకైతే తెలియదు. సో మీరైతే చూడండి, మీకు ఏమన్నా అర్థమైతే చెప్పండి కామెంట్స్లో, నేను కూడా తెలుసుకుంటా ఏంటి ఇవి అనేసి. నేనైతే స్టోన్స్ ఏమో అని అనుకుంటున్నా, ఎందుకంటే జిరాఫీవి సారీ డైనోసార్వి అలాంటివి ఇక్కడ పెట్టరు కదా. మీరు ఎవరన్నా వచ్చారా అసలు ఈ పార్క్కి? వచ్చినప్పుడు ఈ మ్యూజియంలో చూసారా ఏంటి ఎలా ఉంటుంది అనేసి? సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఏంటి ఇవి అసలు అనేసి.
ఇదైతే దీంట్లో అయితే ఇంతే, ఏం లేదు. ఎటు చూసినా పుర్రెలు రాళ్ళే ఉన్నాయి. సో మనం బయటికి వెళ్దాం. ఇంకా లోపల ఎంత చూసినా ఏం లేదు. జస్ట్ 2 అడుగులు ఉంటుంది ఇది అంతే, వెళ్ళిపోవచ్చు అసలు. ఇక్కడ ఎంట్రన్స్లో ఇన్ అని ఉంటుంది, ఇక్కడ అవుట్ అని ఉంటుంది. సో ఇటు వెళ్ళిపోవడమే. ముందుకెళ్ళి చూద్దాం ఇంకా ఏమన్నా ఇంట్రెస్టింగ్గా ఉంటాయేమో. చూడండి, అవుట్ బోర్డ్ అని కూడా ఉంది. ఇక్కడ కూడా తినడానికి ఉంది ఫుడ్, చాలా 2-3 ఉంటాయి. సో ఇప్పుడు మనం క్రొకడైల్ని అయితే చూద్దాం. క్రొకడైల్స్ అయితే మరీ దారుణం అసలు. అది నిజంగానే బొమ్మలు ఏదో చెక్కతో చేస్తే ఉంటారు కదా, ఉంటాయి కదా, same as it is ditto అలానే ఉన్నాయి అసలు. కొంచెం కూడా కొంచెం అసలు ఇవి చచ్చిపోయాయని అనుకుంటారు ఎవరైనా చూసినా. సో ముగ్గురు క్రోకడైల్స్ అంట. ఇంకా కొంచెం క్లోజ్లో చూపిస్తా చూడండి. అసలు 1% కూడా కదలట్లే. నేనైతే ఫస్ట్ చూసి ఏమన్నా బొమ్మలేమో అనుకున్నా రాళ్ళు, ఒకటన్నా కదిలిద్దేమో కొంచెమన్నా అని చూస్తే ఆహా ఒక్కటి కూడా కదలదు. ఇక్కడ దగ్గర ఒక 10-15 దాకా ఉన్నట్టున్నాయి, ఒక్కటి కూడా కదలట్లేదు. ఎక్కడ పడుకున్నవి అక్కడే ఉన్నాయి అసలు. మైండ్ పోయింది నాకైతే అసలు, కొంచెమన్నా కదా. సరే కనీసం ఒక రాయన్న ఇసిరేద్దామంటే ఎవరన్నా చూస్తే మళ్ళీ కొడతారు, ఏం లేదు. ఆల్రెడీ ఒకసారి మాకు వార్నింగ్ ఇచ్చారు ఆ వైట్ టైగర్ మీదకి రాళ్ళు ఇసిరేసినప్పుడు. సో మొత్తానికైతే ఇది గైస్ టూరు. మళ్ళీ అవుట్ సైడ్కి ఇలా రావాలి, ఎంట్రన్స్ ఏమో అలా ఉంటుంది, వెళ్ళడానికి ఏమో ఇలా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share and subscribe. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.